Hello all, welcome back to another mini vlog. ఈ రోజు diwali mini vlog share చేస్తున్నాను. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత Chirala స్టేషన్కి అయితే వెళ్ళాము, మా హస్బెండ్ని పికప్ చేసుకోవడం కోసము. ప్రతిసారి చెన్నై రైల్వే స్టేషన్లో మేము ఇంటి నుంచి వచ్చేటప్పుడు మా కోసం ఎదురు చూసేవాళ్ళు. బట్ ఈసారి మా హస్బెండ్ని పిక్ చేసుకోవడం కోసం మేము వెయిట్ చేస్తున్నాము. Chiralaలో ఎప్పుడంటే అప్పుడు వర్షం పడుతుందండి, అసలు టైమింగ్సే తెలియట్లేదు. సో చాలా ఐటమ్స్ అయితే తీసుకోవాలి పూజకు కావాల్సినవి, అందుకని వెళ్ళాను. లేకపోతే ఆయనే డైరెక్ట్గా వచ్చేసేవారు. అక్కడ నుంచి డైరెక్ట్గా Chirala వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళాము. మాకు కావాల్సినవన్నీ కూడా అక్కడే ఉంటాయని చెప్పి. అక్కడికి వెళ్ళేసరికి మార్కెట్ ఆ రోజు క్లోజ్, అందులోనూ వర్షం పడుతుంది. సో ఇంకా అలానే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకున్నాను అనమాట. ఇంకా మెయిన్గా గుమ్మడికాయ అయితే తీసుకున్నామండి ఇంటికి దిష్టి తీయడం కోసం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ మళ్ళీ ఇంట్లో కావాల్సినవన్నీ అడ్జస్ట్ చేసుకుని పూజ అయితే చేసుకున్నాము. మా ఇంటి గృహప్రవేశం అయ్యి చాలా రోజులైనా మేము కంప్లీట్గా షిఫ్ట్ అవ్వలేదండి, చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పి. సో మేము కంప్లీట్గా మా సొంత ఇంట్లోకి వచ్చేసిన తర్వాత మేము చేసుకుంటున్న ఫస్ట్ ఫెస్టివల్. కొంచెం సింపుల్గానే చేసుకున్నా చాలా హ్యాపీగా అనిపించింది ఫెస్టివల్ అంతా కూడా. ఈరోజు ఇంట్లో పూజ అంతా కూడా నీతు చేత చేయించాను. మేము అసలు గమనించలేదు. లక్కీ తన హెయిర్ అంతా కూడా చెరిపేసుకుని ఒక చోట కూర్చుందనమాట అలిగేసి. చాలాసేపు మేము గమనించలేదు, మా హడావిడిలో మేమున్నాము. ఇంకా తర్వాత చూస్తే అన్నీ నీతు చేత చేయిస్తున్నాము అని చెప్పి అలిగి కూర్చుంది. సో దీపాలు నీ చేత పెట్టిస్తాను రా అమ్మ అని చాలాసేపు బతిమలాడిన తర్వాత వచ్చిందనమాట. ఇంకా గడపల దగ్గర అయితే లక్కీ చేత దీపాలు అవి పెట్టించాను. నేను చాలా తక్కువ దీపాలే పెట్టానండి, ఇలా ప్రమిదలతోటి ఆయిల్ వేసి, ఎందుకంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, సో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి అని చెప్పి ఎక్కువగా వాటర్ ఎల్ఈడీస్ తీసుకున్నానండి. ఈ వాటర్ ఎల్ఈడీస్ గురించి నేను లాస్ట్ టైం వీడియోస్ లో కూడా నేను షేర్ చేశాను. సో ఇంకా అవే ఎల్ఈడీస్ పెట్టాము. ఇంటికి కూడా ఎక్కువ మేము లైటింగ్స్ అవి వేయించలేదు, కొంచెం సింపుల్ గానే వేయించాము. ఇలా సింపుల్ గా మా సొంత ఇంట్లో చాలా హ్యాపీగా మేమైతే దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా చాలా సేఫ్ గా దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇకపై కంటిన్యూస్ గా వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. సో ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much.